పొదిలి పట్టణం సాయి బాలాజీ నగర్లోని గొర్రెల దొడ్డిలోని గొర్రెల మందపై కుక్కల దాడి చేయడంతో 15 గొర్రెలు మృతి చెందగా మరో 20 గొర్రెలు తీవ్రంగా గాయపడిన సంఘటన ఆదివారం రాత్రి చోటు చేసుకుంది. తెల్లవారుజామున గొర్రెల దొడ్డిలోకి యజమాని వెళ్లి చూసేసరికి గొర్రెలు మృతి చెంది ఉండటం, కొన్ని గొర్రెలు గాయపడటంతో తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. ఇటీవల 5 లక్షలు విలువైన గొర్రెలు తెచ్చి గొర్రెల పెంపకం మొదలుపెట్టిన సిరిశెట్టి వెంకట్రావు కుక్కల దాడిలో 2 లక్షల విలువైన గొర్రెలు మృతి, మరో 2 లక్షల విలువైన గొర్రెలు గాయాలు కావడంతో తీవ్ర ఆవేదనకు గురయ్యారు.